రండయ్యా, ఎందుకొచ్చా?
ఏం మీ డాక్టర్ కదా?
ఓ నీ అమ్మ, నా పెళ్ళం వల్ల నేను డాక్టర్ అన్న సంగతి మర్చిపోయానేంటి? ఏంటి మీ ప్రాబ్లం చెప్పండి.
వారం నుంచి జుట్టు రాలిపోతుంది డాక్టర్.
ఎక్కడా ఎక్కడా?
యో, ఏం డాక్టర్ అయ్యా నువ్వు? జుట్టు రాలిపోతుందయ్యా, జుట్టు రాలిపోతుందయ్యా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
యో, ఏం చేస్తున్నా?
గమ్మేసి అంటెత్తనా, గమ్మేసి అంటెత్తనా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
యో, నువ్వే ఉంచుకో, నువ్వే ఉంచుకో.
రండి రండి. ఏయ్ తప్పుకోవయ్యా.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం, రండి రండి, కూర్చోండి. ఏంటి మీ సమస్య?
మా నాన్నకి పింఛన్ ఇట్లేదు సార్, రేషన్ బియ్యం కూడా రావట్లేదు సార్. అమ్మ తోడు కిరోసిన్ కూడా ఇట్లేదు, కిరోసిన్ కూడా ఇట్లేదు సార్.
యో, నేను డాక్టర్ అనుకుంటున్నావా లేదా రేషన్ షాప్ డీలర్ అనుకుంటున్నావా? ఎక్కడ దొరుకుతారయ్యా స్వామి మీరు?
ఓ, మీరు డాక్టరా? ఏం చేస్తుంటారు, ఏం చేస్తుంటారు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నాకు తెలుస్తా కదా నీకు చెప్పడానికి. నీ సమస్య ఏంది?
ఏహే, ఎన్నిసార్లు చెప్పాలి? మా నాన్నకి పెన్షన్ రావట్లేదు, నాకు రేషన్ బియ్యం రావట్లేదు, పెన్షన్ రావట్లేదని.
యో, ఈయన ప్రాబ్లం ఏందో నీకైనా అర్థమైతే చెప్పయ్యా నాకు.
ఎన్నిసార్లు చెప్పాలయ్యా? వాళ్ళకి పెన్షన్ రావట్లేదు, రేషన్ రావట్లేదు, కిరోసిన్ రావట్లేదు.
వీళ్ళ టార్చర్ కంటే నా పెళ్ళాం పెట్టే టార్చరే బెటర్ అనుకుంటా. హలో, మీ అన్నయ్య చంపేశాగా, చంపేశాగా.